హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తుఫాను తీవ్రత ఎలా ఉందంటే గంటకి 110 వేగంతో దూసుకొస్తుంది. అది తుఫాన్ పేరు మిచౌంగ్ తుఫాన్ అనేసి పేరు పెట్టారు. అయితే ఈ తుఫాన్ AP వైపు అయితే దూసుకొస్తుంది. శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే చిత్తూరు. బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడడం వల్ల ఇది బలపడి దిశగా మార్చుకొని నెల్లూరు, చిత్తూరు, అలాగే తిరుపతి, కాకినాడ దిశను మార్చుకొని AP వైపు దూసుకొస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. తుఫాన్ జాగ్రత్త అయితే ఈరోజు అయితే తుఫాన్ మరో గంటలు అయితే వస్తుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. Thank you friends.